ఇర్మియా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము కరువు కాలమున జరిగిన దాని గూర్చి ఇర్మియాకు ప్రత్యక్షమైన ఏహోవ వాక్కు యూధ దుఃఖించుచున్నది దాని గుమ్మములు అంగలార్చుచున్నవి జనులు విచారగ్రస్తులై నేలకు వంగదురు ఇర్షాలేమో చేయు అంగలార్పు పైకెక్కుచున్నది ఎక్కుచున్నది వారిలో ప్రధానులు బీదవారిని నీళ్లకు పంపుచున్నారు వారు చెరువుల ఎద్దకు రాగా నీళ్లు దొరకటలేదు వట్టి కుండలు తీసుకుని వారు మరలా వచ్చుచున్నారు సిగ్గును అవమానమును నొందినవారే తమ తలలు కప్పుకొనుచున్నారు దేశములో వర్షము కురువకపోయినందున నేల చీలియున్నది కనుక సేద్యము చేయువారు సిగ్గుపడి తలలు కప్పుకొనుచున్నారు లేళ్లు పొలములో ఈని గడ్డి లేనందున పిల్లలను విడిచిపెట్టుచున్నవి అడవి గాడిదలను చెట్లు లేని మెట్టల మీద నిలువబడి నక్కల వలె గాలి పీల్చుచున్నవి మేత ఏమీయో లేనందున వాటి కన్నులు క్షీణించుచున్నవి ఏహోవా మా తిరుగుబాటులు అనేకములు నీకు విరోధముగా మేము పాపము చేసితిమి మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించము ఇస్రాయేలునకు ఆశ్రయుడ కష్టకాలమున వారికి రక్షకుడా మా దేశంలో నీవేల వలె ఉన్నావు ఏల రాత్రి వేళను బస చేయుటకు గుడారము వేయు ప్రయాణిస్తుని వలె ఉన్నావు వాని వలెను రక్షింపలేని షూరుని వలను నీవేళ ఉన్నావు ఏహోవా నీవు మా మధ్యనున్నావే మేము నీ పేరు పెట్టబడిన వారము మమ్మును చేయి విడవకము ఏహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు ఈ జనులు తమ కాళ్లకు అడ్డము లేకుండా తిరుగులాడుటకు ఇచ్చగలవారు కనుక ఏహోవా వారిని అంగీకరింపడు ఇప్పుడు ఆయన వారి అక్రమమును జ్ఞాపకము చేసుకును వారి పాపములను బట్టి వారిని శిక్షించును మరియు ఏహోవా నాతో ఇట్లనెను వారికి మేలు కలిగినట్లు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకము వారు ఉపవాసమున్నప్పుడు నేను వారి మొరను వినను వారు దహనబలి అయినను నైవేద్యమైనను అర్పించినప్పుడు నేను వాటిని అంగీకరింపను ఖడ్గము వల్లను క్షామము వల్లను తెగులు వల్లను వారిని నాశనము చేసేదను అందరూ నేను అయ్యో ప్రభువైన ఏహోవా మీరు ఖడ్గము చూడరు మీకు క్షామము కలగదు ఈ చోటను నేను స్థిరమైన సమాధానము మీకిచ్చిదనని ప్రవక్తలు వారితో చెప్పుచున్నారని నేననగా ననగా వా నాతో ఇట్లనెను ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు నేను వారిని పంపలేదు వారికి ఆజ్ఞ ఇయ్యలేదు వారితో మాట్లాడలేదు వారు అసత్య దర్శనమును శకునమును మాయాతంత్రమును తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు కావున నేను వారిని పంపకపోయినను నా నామమును బట్టి ఖడ్గమినను క్షామైనను ఈ దేశంలోనికి రాదని చెప్పుచు అబద్ధ ప్రవచనములు ప్రకటించు ప్రవక్తలను కూర్చి ఏహోవా ఈ లాగు సెలవిచ్చుచున్నాడు ఆ ప్రవక్తలు ఖడ్గము వల్లను క్షామము వల్లను లయమగుదరు వారెవరితో అట్టి ప్రవచనములు చెప్పుదరో ఆ చెనులు క్షామనకును ఖడ్గమునకును పాలే ఎరిషాలేమో వీధులలో పడవేయబడదురు నేను వారి చెడుతనమును వారి మీదకి రప్పించేదను వారి నైనను వారి భార్యలనైనను వారి కుమారులనైనను వారి కుమార్తెలనైనను పాతిపెట్టువాడెవడనూ లేకపోవును నీవు వారితో చెప్పవలసిన మాట ఏదనగా నా చెనుల కన్యక గొప్ప ఉపద్రవము వలన పీడింపబడుచున్నది ఘోరమైన గాయము నొందియ్యున్నది దీవారాత్రము మానక నా కన్నుల నుండి కన్నీరు కారుచున్నది పొలములోనికి నేను పోగా ఖడ్గము చేత హతులైన వారు కనబడుదురు ఖడ్గంలో ప్రవేశింపగా క్షామ పీడితులు అచ్చటనుందరు ప్రవక్తలేమి యాచకులేమి తామెరుగని దేశమునకు పోవలనని ప్రయాణమయ్యున్నారు నీవు యోధాను బొత్తిగా విసర్జించితివా సియోను నీకు అసహ్యమాయన మాకు చికిత్స దొరకకుండునంతగా నీ వేళ మమ్మను కొట్టిదివి మేము సమాధానము కొరకు కనిపెట్టుచున్నాము కానీ మేలేదియో కనబడుటలేదు చికిత్స కలుగు కాలము కొరకు కనిపెట్టుచున్నాము కానీ భీతి తగిలియున్నది ఏహోవా మా దుర్మార్గతను మా పితరుల దోషమును మేము ఒప్పుకొనిచున్నాము నీకు విరోధముగా పాపము చేసియున్నాము నీ నామమును బట్టి మమ్మను త్రేసి వేయకము ప్రశస్తమైన నీ సింహాసనమును అవమానపరచుకుము మాతో నీవు చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకునుము దాని భ్రష్టపరుచుకుమి జనముల వ్యర్థ దేవతలలో వర్షము కురిపించగలవారున్నారా ఆకాశము వాన వాననీయగలదా మా దేవుడివైన ఏహోవా నీవే కదా దాని చేయుచున్నావు నీవే ఈ క్రియల నీయు చేయుచున్నావు నీ కొరకే మేము కనిపెట్టుచున్నాము i mean